పునరుత్థానుడు ఎలా అయ్యాడు? రెండు, అసలు యేసు ప్రభు వారు నిజంగా దేవుడేనా? ఆయన దేవుడై ఉంటే వాటికి ఎవిడెన్స్ ఏంటి, ప్రూఫ్లు ఏంటి? ఆయన నిజంగా దేవుడై ఉంటే ఎటువంటి విషయాలు మనము తెలుసుకోగలం, చూడగలం? ఆయన దేవుడు అని అంటానికి చాలా లేఖనాలు, ఒకటి రెండు కాదు కానీ కొన్ని వందల లేఖనాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్టయితే పరిశుద్ధ గ్రంథం అంతా కూడా చాలా లేఖనాలు స్పష్టంగా కనపడతాయి. యేసు ప్రభు వారు పరిశుద్ధుడని, ఏకైక దేవుడని, నిజమైన దేవుడని ప్రపంచమంతటా ఈ భూగోళం ఎంత అయితే ఉందో, ఎన్ని దేశాలైతే ఉన్నాయో, ఎంతవరకైతే ఈ భూమి ఉందో, అన్ని జాతుల వారికి, అన్ని వర్గాల వారికి యేసు ప్రభు వారే నిజమైన దేవుడు అని చాలా అధ్యాయాలు స్పష్టంగా మనకి కనపడుతూ ఉన్నాయి. వాటిల్లో మనము ఇప్పుడు నిశ్చయముగా ఆయన దేవుడు అనటానికి, లేదు ఆయన పరిశుద్ధుడు అంటానికి, ఆయన ఏకైక దేవుడు అంటానికి, ఆయన నిజమైన దేవుడు అని అంటానికి ఆ కొన్ని విషయాలు మనము చూస్తూనే పునరుత్థానములో గుండా ముందుకి వెళ్దాం. ఫస్ట్ మనము ఆయన ఏ రీతిగా భూమి మీదకి వచ్చాడు, ఎలా వచ్చాడు అనేది మనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని ఒకరు చదవాలి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం.
అందుకు మరియా, నేను పురుషుణ్ణి
అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరగని దానినై ఇది ఎలాగా జరుగునని దూతతో అనగా,
ఎరుగని దానిని ఇదేలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ
దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అని అనబడును.
నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాస్తవానికి ఇక్కడ దేవుడు అని అనబడును అని చెప్పి ఆ తర్జుమా అంటే లిఖించాలి. కానీ ఆయన శరీరధారిగా వచ్చాడు గనక, చెప్పాలి ఎట్లా వచ్చాడు ఆయన? శరీరధారిగా వచ్చాడు గనక ఆయన మనుష్య కుమారుడు అని పిలువబడ్డాడు. ఈరోజు మనుష్య కుమారుడు అంటానికి ఆ చాలా మందికి అర్థం కాక చాలా మంది రకరకాలమైన విషయాలు తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అయితే చూడండి, యేసుప్రభు వారు పరిశుద్ధుడు అని పిలువబడటానికి మెయిన్ ముఖ్య ఉద్దేశము ఇదే చెప్పాలి. పరిశుద్ధాత్మ తల్లి అయిన మరియ మీదకి వచ్చినప్పుడు ఆమె గర్భం ధరించి, చెప్పాలి, ఏం ధరించి? గర్భం ధరించింది. సర్వోన్నతుని శక్తి కమ్ముకున్నప్పుడు గర్భము ధరించింది. ఆయన పుట్టుకే పరిశుద్ధము చెప్పాలి. యేసుప్రభు వారి పుట్టుకే పరిశుద్ధం అంటే తండ్రి కలయిక లేకుండా పుట్టినవాడు. చాలా మంది ఆ పిచ్చోళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది పిచ్చోళ్ళు పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నారు. యోసేపు యోసేపు మరియ కలిస్తే పుట్టాడని ఆ రకరకాలుగా బైబిల్ మీద బురద చల్లటానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. అదేమంటే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఆ గర్భం చేశాడు అని చెప్పి రకరకాలుగా వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది, పరిశుద్ధాత్ముడు వచ్చి ఆమెతో పాపం చేసినట్టుగా ఎవరైనా ప్రూవ్ చేయగలరా? ఉందా ఇక్కడ? ఇప్పుడు మనం చదివిన లేఖన భాగాల్లో ఉందా? లేదు. సర్వోన్నత శక్తి పరిశుద్ధాత్మ ఆమె మీదకి వచ్చినప్పుడు సర్వోన్నత శక్తి సర్వోన్నతమైన శక్తి ఆమెని కమ్ముకున్నప్పుడు నువ్వు ఏం ధరించావు? గర్భాన్ని ధరిస్తావు. పుట్టబో శిశువు ఎట పుట్టాడంట? పరిశుద్ధుడిగా పుట్టాడు. బొడ్డు లేని వ్యక్తులు ఇద్దరు ఉన్నారు, చెప్పగలరా? బొడ్డు లేని వ్యక్తులు ఇద్దరున్నారు. ఇది పెద్ద మర్మం బైబిల్ గ్రంథంలో. జనరల్గా చెప్పాలంటే ఆ ఇది బాగా ఆ సేవకులకు అర్థమవుతుంది, విశ్వాసుల కంటే కూడా. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి నిశ్చయముగా ఆయన పుట్టుక పరిశుద్ధము, ఆయన పెరిగింది పరిశుద్ధంగా పెరిగాడు, పాపము లేకుండా పెరిగాడు. అయితే మరి యేసు ప్రభు వారిని ఎందుకు చంపారు? యేసు ప్రభు వారిని ఎందుకు శిక్షించారు? యేసు ప్రభు వారిని శిక్షించడానికి గల కారణం ఏంటి? యేసయ్య అబద్ధమాడాడా? పాపం చేశాడా? దొంగతనం చేశాడా? ఎదుటి వారి మీద సాడీలు చెప్పాడా? ఎదుటి వారి విషయంలో ఏమన్నా అసభ్యకరంగా దేవుడు ఉన్నాడా? లేడు. అసభ్యకరమైన చూశాడా? లేదు. అసభ్యకరమైన వాటిని చేశాడా? లేదు. మరి యేసు ప్రభు వారిని ఎందుకు శిక్షించారు? ఎందుకు యేసు ప్రభు వారిని ఆ సిలువకెక్కించి ఆయన భయంకరంగా శిక్షించి కొరడాలతో కొట్టి ముళ్ళ కిరీటాన్ని ధరింపజేసి మొహం మీద చరిచారంట, మొహం మీద కొట్టారంట, చంప దెబ్బలు కొట్టారంట, మొహం మీద కొట్టారంట, గుద్దారంట, వెనకమాల వచ్చి పిడుగులు గుద్దు పిడిగుద్దులు గుద్దారంట, వెనకమాల చీప్ మీద చరిచి నిన్ను కొట్టిన వాడు ఎవడో చెప్పు అని చెప్పి ఆయన వ్యంగ్యంగా రకరకాలుగా హింసించారు యేసుప్రభు వారు. ఎందుకని యేసుప్రభు వారిని హింసించారు? యేసుప్రభు వారిని హింసించడానికి గల కారణం ఏంటి అంటే ఏంటో తెలుసా కారణం? చాలా మంది చాలా మంది అనే కంటే కూడా బైబిల్ గ్రంథంలో ఆ, మనం చూసినట్టయితే ప్రధాన యాజకులు, చెప్పలేరు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, అర్థమైందా? ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, వీళ్ళందరినీ పెద్దలు అంటారు, ధర్మశాస్త్రానికి సంబంధించిన వారు. వీళ్ళందరూ కూడా యెహోవాను మాత్రమే అంగీకరించేవాళ్ళు, యేసు ప్రభు వారిని అంగీకరించిన వారు. ఎందుకు యెహోవాని అంగీకరిస్తారంటే వారు ఫస్ట్ పాత నిబంధన నుంచి అంతా కూడా వారికి ఇవ్వబడిన ధర్మశాస్త్రం అంతటిని కూడా వారు అనుసరించారు కాబట్టి యేసు ప్రభు వారిని అంగీకరించరు. అయితే యేసు ప్రభు వారు పలుమార్లు చెప్పాడు. ఏమని చెప్పాడు? ఏమని చెప్పాడు? నేను అబ్రహాము కంటే ముందున్నవాడిని అని చెప్పాడు. యేసయ్యని ఏం తీసుకొని కొట్టాలనుకున్నారు? రాళ్ళు తీసుకొని కొట్టాలనుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే చూడండి, మనం ఈ మాటని చాలా జాగ్రత్తగా పరిశీలన చేసినట్టయితే బైబిల్ గ్రంథంలోంచి యేసు ప్రభు వారు నిశ్చయముగా ఆయన నీ కోసము నా కోసం, ఇప్పుడు మనం పాడిన పాటలు కూడా ఉంది, గెత్సెమనే తోటలో అనే ఆ పాటలో కూడా కొన్ని విషయాలు మెన్షన్ చేశాం. ఆయన నీ కోసం నా కోసం గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చెమట రక్త బిందులుగా మారిందంట. ఆయన చెమట రక్త బిందులుగా మారిందంటే ఆయన లోపల ఎంత నలిగిపోయాడు, ఎంత వేదన చెందాడు, ఎంత కుమిలిపోయాడు, ఎంతగా ప్రార్థన చేశాడు అంటే ఆయన మరణానికి అప్పగించబడుతున్నాడని కాదు. అర్థమవుతుందా? ప్రజలు, భూమి మీద ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థన చేశాడు. నీ చిత్తమైతే ప్రభువా, ఇగో నా యొద్ద ఉన్న ఈ గిన్నెని తొలగించమని అడిగాడు. ఆయన నా మాట ప్రకారం కాకుండా నీ చిత్త ప్రకారమే జరుగును గాక అని చెప్పి అంగీకరించాడు. అయితే చూడండి, గెత్సెమనే తోటలో యేసు ప్రభువారు ఉన్నాడు, పట్టుకున్నారు, ఆయన తీసుకెళ్లారు, ఆయన్ని రకరకాలుగా హింసించారు, దూషించారు, ఆయన వస్త్రాలు చించుకొని పంచుకున్నారు, చీటీలు వేసుకొని రకరకాలుగా ఆయన బాధ పెట్టారు. తిరిగి ఆయన కొరలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, రకరకాలుగా ఇబ్బంది పెట్టి తిరిగి చెప్పాలి. దేనికి కొట్టారు యేసు ప్రభువారిని తీసుకెళ్ళి? చెప్పాలి, ఒక మ్రానుకి. అర్థమైందా? నిలుడు కొయ్య అడ్డ కొయ్యనేసి యేసు ప్రభువుని సిలువేసి భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడదీశారు. ఆయన చనిపోయింది ఎవరి కోసమయ్యా అంటే నన్ను గినుక అడిగితే నేను చెప్తాను, నా కోసమే చనిపోయాడు, నా పాపాల నిమిత్తమే చనిపోయాడు, నా అపవిత్ర నిమిత్తమే చనిపోయాడు, నా దోషాల నిమిత్తమే చనిపోయాడు. నన్ను విడిపించడం కోసమే, నన్ను విడిపించి నాకు మారుగా యేసయ్య బలియాగం అయ్యాడు. నాకు మారుగా అంటే నన్ను, నాకు బదులుగా యేసు ప్రభువారు బలియాగము అయ్యాడు. నీకు బదులుగా యేసు ప్రభువారు బలియాగము అయ్యాడు. ప్రపంచంలో ఉన్న అందరికి మారుగా యేసు ప్రభువారు బలియాగమయ్యాడు. యేసయ్య గనక ఆయన రక్తం భూమి మీద చిందించబడకపోతే పాప క్షమాపణ చెప్పాలి, విడుదల ఎవ్వరికి కూడా ఉండదు, సమానత్వం అనేది ఉండదు. దేవుడు రక్తములో అందరికీ సమానత్వం తీసుకొచ్చాడు. ఆయన రక్తం చిందించడంలో, ఆయన రక్తం భూమి మీద పడటంలో అందరికి ఏమొచ్చింది? సమానత్వం వచ్చింది. అందరూ ఒక్కటే చెప్పాలి, అందరూ ఒకటైనా వేరువేరా చెప్పాలి? అందరూ ఒకటే, అందరూ నా బిడ్డలే అని యేసు ప్రభువారు అందరి కోసము ప్రాణము పెట్టాడు, అందరి కోసము రక్తము చిందించాడు. కొంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో చూస్తే, యేసు ఎవరి కోసం పుట్టింది, మేము పెట్టమన్నామా ప్రాణం, రక్తం మేము చిందించమన్నామా అని వ్యంగ్యంగా మాట్లాడి కామెంట్స్ పెట్టేవాళ్ళు ఇప్పటికి లేక పోలేదు, చాలా మంది ఉన్నారు. నువ్వు కామెంట్స్ పెట్టినా, నువ్వు అన్నా అనకపోయినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆయన అందరి కోసము ప్రాణం పెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాయబడింది, ఆయన గనుక ప్రాణ త్యాగం చేయకపోతే ఎవరికి కూడా రక్షణ ఉండదు, శాపం అనేది తొలగదు. అర్థమవుతుందా? ధర్మశాస్త్రానికి సంబంధించిన కొన్ని కొన్ని ఏమాత్రం కూడా ఆ, కొట్టివేయబడవు. యేసు రక్తంలో మాత్రమే అవన్నీ కూడా తుడిచేయబడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూద్దామండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చదవండి. మత్తయి సువార్త, ఆయన దేవుడు కాగల విషయం ఒకటి ఉంది అక్కడ.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు.
ఆ, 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 ఆ. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవయో వచనం.
ఇరవై అదే కాదు,
మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవయో వచనం.
అదే అదే అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆ, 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 ఆ. ప్రత్యక్షమై ఆ, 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 భయపడకము, ఆమె గర్భము ధరించినది. చెప్పాలి, దేని వలన కలిగింది? పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము కలిగినది. ఆ
ఆమె యొక్క కుమారుని
ఆమె యొక్క కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టవలెను.
కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టవలెను పెట్టవలెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అక్కడ ఆ ఫుట్ నోట్లో ఫుట్ నోట్లో మనం చూస్తున్నట్టయితే జాగ్రత్తగా ఆ రాయబడింది, రక్షకుడు అనే మాటని క్రీస్తు, క్రీస్తు అనగా అభిషక్తుడు చెప్పాలి. క్రీస్తు అనగా అభిషక్తుడు, శబ్దం అని అభిషక్తుడని అర్థం ఉందని ఉంది అక్కడ. అయితే ఆయనకు మరొక పేరు కూడా ఉంది, ఇమ్మానుయేలు దేవుడు చెప్పాలి. ఏ దేవుడు? ఇమ్మానుయేలు దేవుడు.
దేవుని స్తోత్రం. అయితే యేసు ప్రభు వారు దేవుడు అనటానికి, ఆయనే నిజమైన దేవుడు అనటానికి ఇక ఇక్కడ రాయబడిన మాట ఇరవై ఒకటో వచనం మనం చదివి, ఆమె యొక్క కుమారుణ్ణి కని ఆయన తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టవలెను.
ఆయనను పేరు పెట్టెదవు.
దేవుని స్తోత్రం. పేరు పెట్టారు. ఏమని పేరు పెట్టారు? యేసు అంటే రక్షకుడు చెప్పాలి. యేసు అంటే క్రీస్తు కిందకు వస్తుంది, క్రీస్తు అంటే అభిషిక్తుడి కిందకు వస్తుంది. అయితే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఆయన తన ప్రజలను రక్షించడానికి పుట్టాడు. ఎవరు రక్షించడానికి? నిన్ను, నన్ను, మనందరిని రక్షించడానికి యేసు ప్రభు వారు భూమి మీదకి పుట్టాడు. ఆయన మొదటి రాకడ ఎందుకు జరిగిందంటే మనందరినీ కూడా సర్వసత్యంలోకి నడిపించడానికి, మార్గాన్ని చూపించడానికి, సత్యాన్ని బోధించడానికి, సత్యాన్వేషణ అన్ని విషయాల్లో చేయటానికి, ఆయన మా మాదిరి చూపించడం కోసమే యేసు ప్రభు వారు మొదటిసారి శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. ఆయన దేవుడు అంటానికి చెప్పాలి. ఇదొకటి ఆ అధ్యాయం. ఆయన పరిశుద్ధుడు, ఏకైక దేవుడు, అందరి దేవుడు అంటానికి ఇది ఒక అధ్యాయము. కాబట్టి నిశ్చయముగా ఆయన నీ కోసం, నా కోసం, మనందరి కోసము పుట్టాడు. మనందరినీ రక్షించడం కోసం పుట్టాడు. అయితే యేసు ప్రభువారిని చాలా ఘోరంగా హింసించినట్లుగా మనం చూస్తాం. చూడండి, మరొక అధ్యాయాన్ని నేను చూపించాలనుకుంటున్నా. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం. త్వరగా. ఈయన ఎవరికంటే ముందున్నాడు? అసలు ఎప్పుడున్నాడు ఈయన? యేసు ప్రభువారు ఎప్పుడు ఆ జన్మించాడు? చూడటానికి మనం లూకా సువార్తలో చూస్తున్నాం కానీ, మత్తయి సువార్తలో చూస్తున్నాం కానీ, కొత్త నిబంధనలో చూస్తున్నాం కానీ, అసలు ఈయన ఎప్పుడు కంటే ఎవరికంటే ముందున్నాడు, ఎప్పటికంటే ముందున్నాడు? ఈ విషయాన్ని ఆ యోహాను గారు చాలా స్పష్టంగా ఈ విషయాన్ని రాశాడు. ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము చెప్పాలి. యాభై ఎనిమిదవ వచనం ఒకసారి చదవండి. యాభై ఎనిమిదవ వచనం.
యేసు అబ్రహాము
యేసు అబ్రహాము పుట్టక మునిపే చెప్పాలి, నేను ఉన్నవాడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
పుట్టక మునుపే నేను ఉన్నవానినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. కాబట్టి వారు ఆయన మీద.
కాబట్టి వారు వారు ఆయన